బాగా చెప్పండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ, చూస్తున్నా అన్న.
సో బిగ్ బాస్ నైన్ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో Divvela Madhuri గారు వచ్చారు. సో ఆమె అందరి మీద అరుస్తున్నారు, ఏం ఏమనుకోవచ్చు స్ట్రాటజీ?
అది అరవడం అనేది కామనే. ఇప్పుడు ఆమె కొంచెం ఎంతైనా అందరికంటే వయసు ఉన్న ఆమెనే కదా, చిన్న ఆమె అయితే కాదు కదా, కొంచెం ఏజ్ పర్సనే కాబట్టి అరిచినా ఏం కాదని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు లేటెస్ట్గా బిగ్ బాస్ గురించి కొందరు పోలీసులు ఫిర్యాదు చేస్తారు, ఇది బిగ్ బాస్ కాదు బూత్ హౌస్ అని. మీరేమంటారు?
ఇప్పుడు బూతులు లేని హౌసులు ఏమున్నాయి చెప్పు? బూతులు లేని హౌసులు ఉన్నాయా? గతంలో జరిగిన షోలలో బూతులు లేవా? అలా అని చెప్పి బ్రాండ్ చేసిరా? చేయలేదు కదా. ఇప్పుడు ఏదో నలుగురు గిట్టక అట్లా కేసు పెట్టిరని నేను అనుకుంటున్నాను.
అంటే ప్రజలు బూత్నే ఇష్టపడుతున్నారంటారా?
బూత్ ఇప్పుడు ప్రతిదీ ఇష్టపడతారన్నా. ఇప్పుడు బూతు పది మంది ఇష్టపడతారు, మంచి నలుగురు ఇష్టపడతారు. ఎవడైనా ఇప్పుడు చెడునే చాలామంది మంచి కోరుతారా? నువ్వు నా మంచి కోరుతావా? కోరవు కదా.
ఓకే.
వాళ్ళు కూడా అంతే. షో అంటే అన్నీ ఒక విధంగా నడుస్తున్నాయి, అక్కడక్కడ రొమాన్సులు అది ప్రతి షోలో జరిగే ఉన్నాయి. ఇప్పుడు ఈ షో కూడా అలాగే ఉంది, కాకపోతే వ్యక్తులు మారిరు అంతే. కాకపోతే ఇప్పుడు ఈమె వచ్చి కామన్ మ్యాన్ ఎవరున్నారు?
అంటే ఈసారి కామన్ మ్యాన్స్కి ఎక్కువ అవకాశం ఇచ్చారు, ఎక్కువ.
అందరు సెలబ్రిటీసే కదా. దానిలో ఉన్న కామన్ మ్యాన్ ఎవరు చెప్పండి? ప్రతి ఒక్కరు ఫేమ్లు ఉన్నోళ్ళే, ఫేమ్లు ఉన్నోళ్ళని తీసుకున్నారు. కానీ నాలాంటి కామన్ మ్యాన్ తీసుకున్నారా?
ఓకే ఓకే
తీసుకోలేదు కదా. నాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. కామన్ మ్యాన్ అంటే నేను, అందులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక సాంగ్ తీసో లేకపోతే సీరియల్ తీసో ఫేమ్లు ఉన్నోళ్ళే వాళ్ళు.
ఓకే. ఇన్స్టాలో ఇన్స్టాలో ప్రేమ
ఇన్స్టాగ్రామ్ ఫేమ్ ఉన్నోళ్ళే, ఫేమ్ ఉన్నోళ్ళని తీసుకున్నారు కానీ కామన్ మ్యాన్ తీసుకోలేదు ఎవరు.
బిగ్ బాస్ చూస్తున్నారండి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది బిగ్ బాస్ అంటే ఉన్నంత హోప్స్.
అంటే ఎవరు బాగున్నారు అలా బాగుంది అంటున్నారు.
అప్పట్లో ప్రియాంక బాగుండేది, ఇప్పుడు ఎవరు లేరు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
ఇప్పుడు ఎవరు లేరు.
డల్ డల్ నాకు అర్థం కాదు.
బాగాలేదా?
ఒక ఒకటే లేపుతారు గొడవ, మాధురి గారు. ఆవిడ ఏ దేనికి వచ్చారు అసలు, అనవసరం లేపుతూనే ఉంటారు. మా పక్క జిల్లానే, మా ఊరు పక్కనే, ఎందుకు వచ్చిందో అర్థం కాదు నాకైతే. ఒక నాకు అప్పుడైతే ఎందుకు ఎందుకు వచ్చిందిరా ఇప్పటికీ నాకు అనిపిస్తూనే ఉంటుంది, ఎందుకురా అని.
అవును, బయట శ్రీనివాస్ గారు ఆగమవుతున్నారు వచ్చి.
మా పక్క జిల్లా, మా పక్క ఊరే అన్న ఆవిడది. రోజు చూస్తూ పోతుండేవాళ్ళు నేను. దా ఎందుకు రప్పించారు నాకు ఇప్పటికే అర్థం కాదు.
అంటే మంచిగా ఆడట్లేదా? ప్రతి దానికి గొడవ పడుతుంది
గొడవలే గొడవలే కనిపిస్తున్నాయి కదా మేడం, గొడవలు క్లీనింగ్ విషయం గొడవలు. క్యాప్టెన్ మొన్న పవన్ గారు మొన్న క్యాప్టెన్గా పద్ధతిగా కూర్చోమనేది, కూర్చోండి ఒక విషయం అడగాలంటే పర్లేదు చెప్పండి తర్వాత నిలిచాలంటే అది మంచి కూర్చోమని కంఫర్టబుల్గా కూర్చొని యాజ్ ఎ క్యాప్టెన్గా రెస్పాన్సిబిలిటీ చెప్పారు. అది కూడా నువ్వు వేరే విధంగా తీసుకుంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి.
అంటే మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్?
ఇమాన్యుల్ ఎవరు అడిగినా చెప్తారు ఇమాన్యుల్ అని. ఈవెన్ నాకు సార్ కూడా చెప్పారు కదా, Emmanuel the best entertainment all the things.
Winner ఆయన అవుతాడా?
క్యారిఫ్ విన్నర్ అని చెప్పలేను కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ విన్నర్ అవ్వాలి చెప్పలేము, మన ఇమాజినేషన్ మనం చేయకూడదు.
Okay.
Last top six top seven అప్పుడు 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 థ్రిల్లింగ్ ఉంటుంది. ఇప్పుడు అలా రన్నింగ్ అవుతుంటుంది అంతే.
శ్రీజ గారు వెళ్ళిపోవడం అన్ఫేర్ అంటారు.
కంపల్సరీ అన్ఫేర్ ఎలిమినేషనే.
ప్రియా శెట్టి ఎలిమినేట్ అయినప్పుడు మీరే మీడియా ముందుకు వచ్చి శ్రీ- శ్రీజ దమ్మ వెళ్ళిపోవాలని మీరే చెప్పారు. ఇప్పుడు తను వెళ్ళిపోయిందని మీరే అన్ఫేర్ అంటారు. ఎంతవరకు కరెక్ట్ అది?
నేను చెప్పలేదన్న, I never tell. నేను చెప్పలేదు.
ఆ, ఎంతవరకు కరెక్ట్? అప్పుడు ఆ, తను శ్రీజ దమ్ము వాయిస్ బాగాలేదు, చాలా ఇరిటేట్ ఉందని మీరే చాలా మంది మీడియా ముంగట చెప్పారు.
నేను ఒకటి చెప్తా భయ్యా, జస్ట్ wait and listen.
ఇప్పుడు తను వెళ్ళిపోయిందని మీరే బాధపడుతారు.
I never I never tell I never tell I never
Annapurna studio ముందుకు ధర్నాలు చేస్తారు, ఎంతవరకు కరెక్ట్? అంటే తను డబ్బులు ఇచ్చి మీకు చెప్పించుకుంటుందా?
I never tell. నేను ఏం చెప్తానంటే, చెప్పాను నేను సార్లు, దమ్మున్న వాళ్ళకి ఎవడైనా సపోర్ట్ చేస్తారనమాట. అంటే black does not a matter, ఇంకోటి ఇంకోటి కాదనమాట. ఇప్పుడు విమానంలో నా కలర్ మంచిగా ఉంటాడు అని అంటే కలర్ డస్ not matter అనమాట. టాలెంట్ is a matter అనమాట. టాలెంట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో అక్కడ ఏం కనిపించావు అనమాట, షిగర్లో కనపడతారు అంతే.
అంటే అరవటం టాలెంట్ అన్న శ్రీజ దమ్ము దగ్గర అరవటమే కదా, టాలెంట్ ఏముంది కొత్తగా?
అలా మంచిగా గేమింగ్ పరంగా మంచిగా వెళ్తుంది కదా.
ఇప్పుడు మాధురి కూడా టాలెంటెడే కదా, మాధురి కూడా టాలెంటెడ్ కదా.
మీకే మీకే కైండ్ ఆఫ్ ఫీల్ అనిపించింది, నాకైతే అనిపించలేదు మరి.
దువ్వాడ శ్రీనివాసం పడేసిందంటే టాలెంటెడ్ కదా.
<laughs> ఇది పాయింట్ పెట్టారు, అది వేరే విషయం అనుకోండి. అవి భయ్యా దయచేసి చెప్తా ఉన్నాను, వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లేదనమాట.
శ్రీజ అన్న శ్రీజ దమ్ము
బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే నాకు కూడా బయట పత్తే పర వేరే ఉన్నాయి, అవి వేరే విషయం అనుకోండి.
అన్న బయటకు వార్త బాగా వైరల్ అవుతుంది, బిగ్ బాస్ నైన్ క్లోజ్ చేయాలని చాలా మంది కూడా కేసులు వేయడం జరిగింది.
ఓకే,
మీరు మీరు చెప్పండి, నిజంగా బిగ్ బాస్ నైన్ క్లోజ్ చేస్తే బాగుంటుందా ఉండదా? చాలా మంది కోరుకుంటారు బిగ్ బాస్ నైన్ క్లోజ్ చేయాలి, బిగ్ బాస్ వద్దు అని చాలా మంది కేసులు వేస్తున్నారు.
అది నా వరకు అయితే రావట్లేదు మరి, ఎందుకో నాకు అంటే వీడు చూస్తాను కానీ తెలుసులే, అది <laughs> సమాజ బతుకున్నాను కానీ <laughs> నాకు తెలియదు భయ్య, నిజంగానే నిజంగానే తెలియదు.
అంటే మీరు యూట్యూబ్ చూడట్లేదా? మీరు సమాజంలో బతకట్లేదా? కళ్ళు మింగినాయా? మరి ఎందుకు బిగ్ బాస్ బంద్ చేయాలని చెప్తారు చాలా మంది, దానికి ఏం చెప్తున్నాను
బూత్ హౌస్ అంటారు, బూత్ హౌస్.
అన్నా, తెలిసినా తెలియకపోయినా నీ ఇన్నర్ ఫీలింగ్ చెప్పన్నా, క్లోజ్ చేయాలా?
నీ పాయింట్?
అంటే సినిమా వల్ల కూడా కొన్ని కొన్ని ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉంటాయి. జస్ట్ లిజన్, సీరియస్ చెప్తాను. సినిమా వల్ల కూడా సినిమా వల్ల కూడా కొన్ని ఇన్స్పిరేషనల్ మూవీస్ ఉంటాయి. మన అంటే మార్చి ఉంటుంది, మంచి ఇన్స్పైర్ మూమెంట్ ఉంటుంది. అర్జున్ రెడ్డి ఉంటుంది, అది వేరేలా ఉంటుంది అనమాట. అంటే అర్జున్ రెడ్డిని సినిమాని బ్యాన్ చేద్దామంటామా? అది కాదు. మళ్ళీ ఇప్పుడు షో ఎంటర్టైన్మెంట్ గురించి వస్తే మనము షో బిగ్ బాస్ అనేది అందరు చూడమని ఎవరు చెప్పట్లేదు. అంటే వాళ్ళు ఏ విధంగా కించపరిచారో సారీ ఫర్ that, వాళ్ళు ఎందుకు అలా అనుకున్నారో నాకైతే తెలియదు. మరి అలా అనుకునేటోళ్ళు వాటి గురించి వెళ్ళకూడదు అనమాట. ఫస్ట్ థింగ్ చూసేటోళ్ళు ఎవరో ఎంటర్టైన్మెంట్ పరంగా చూస్తారని నా అభిప్రాయం అనమాట. వాళ్ళు ఎందుకు అనుకో అలా అనుకుంటే తెలీదు, they will discuss, we don't know.
ఇప్పుడు వైల్డ్ కార్డులో ఎంట్రీలో వచ్చిన వాళ్ళు కోసం ఎక్కువ వేస్తున్నారా అంటున్నారు, మీరేమంటారు? తక్కువనే చేస్తారా ఎక్కువ వేస్తున్నారా?
ఎక్కువ చేద్దాం తక్కువ చేద్దాం ఇంకా నడుస్తుంది పోయి, ఇంకా two days three three days అయింది, will see.